కామేపల్లి మండలం పండితాపురం గ్రామంలో రైతు రుణమాఫీ సందర్భంగా డిసిసిబి డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ర్యాలీ ఊరేగింపు సంబరాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి రామరెడ్డి గోపాల్ రెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోరం గోపాల్ రెడ్డి, మల్లిబాబులు మాట్లాడుతూ రైతే దేశానికి వెన్నెముక లాంటి వాడని, రైతు పంట పండించకపోతే ఎంత ఆస్తి ఉన్నా లాభం లేదని, మనందరకు అన్నం పెట్టే రైతు కష్టాలలో ఉండకూడదని తెలిపారు. రైతు కన్నీరు పెట్టకూడదని కాంగ్రెస్ ప్రభుత్వం రైతు పక్షపాతిగా గతంలో ఏ ప్రభుత్వాలు చేయని విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి రైతు రుణమాఫీ కార్యక్రమాన్ని చేపట్టిందని, అదేవిధంగా భవిష్యత్తులో కౌలు రైతులకు, రైతు కూలీలకు సాయం చేయబోతుందని, వ్యవసాయాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి పదంలో నడిపించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు గింజల నర్సిరెడ్డి, దమ్మాలపాటి సత్యనారాయణ, గుజ్జర్లపూడి రాంబాబు, ఎంపీపీ బానోత్ సునీత, ఎంపీటీసీలు నల్లమోతు లక్ష్మయ్య, గబ్రు నాయక్ సునీత, ఎంఆర్ఓ సుధాకర్, ఏవో తారాదేవి, దేవండ్ల రామకృష్ణ, ఇమ్మడి రామనాథం, కొమ్మినేని శ్రీను, విట్టా శ్రీను, మాలోత్ భావ్ సింగ్, గూగులోతు చింటూ, అజ్మీరా రామ్దాస్, కోలా వెంకటేశ్వర్లు, బండి లక్ష్మీ నర్సు, డేరంగుల తిరుపయ్య, పాటిబండ్ల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వస్తే రైతులతో పాటు సంక్షేమ పథకాలు ఆరు గ్యారంటీలు కూడా ప్రవేశపెడతా అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ప్రభుత్వం ఏర్పడిన రెండు రోజులకే ఉచిత మహిళలకు బస్సు ప్రయాణంతో పాటు విద్యుత్తు, ఉచిత విద్యుత్తు, ఆరోగ్యశ్రీ ఇలాంటి కార్యక్రమాలు కూడా మరి ప్రజలకు అందే విధంగా ప్రయత్నం చేసిన గొప్ప ప్రభుత్వంగా మనందరం కూడా ఒక ఆలోచన చేయాలి. రైతులకు ఏదైతే ఆ రోజు చెప్పారో సోనియా గాంధీ గారి నాయకత్వంలో తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతు సోదరులందరూ కూడా ఒక శుభవార్త తెలపాలి. రెండు లక్షల రూపాయలు ఒకేసారి.
ఇది ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రుణమాఫీ కార్యక్రమం మొన్న పదహారవ తారీఖు నాడు ప్రజాభవన్లో మా అందరికీ మెసేజ్ వచ్చింది. మీకు కూడా ఇంత తొందరగా ఇది దీని మీద కార్యక్రమం తీసుకుంటారని అనుకోలేదు. పదిహేడవ తారీఖు నాడు ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రివర్గ సహచరులతోని ఈ సాహసమైన కార్యక్రమం ఒకటేసారి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పినప్పుడు మేమందరం కూడా ఆశ్చర్యపోయాము. ఎందుకంటే ఈ పరిస్థితుల్లో ఏదైతే
మరి రైతులు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి ఆ రోజు వరంగల్లో ఎంపీ ఎలక్షన్లలో మాటిచ్చి ఆ మాట ప్రకారంగా మరి మనకి నిన్న ప్రారంభోత్సవం చేసుకోవటం, మొదటి విడతలో లక్ష రూపాయలు మరి నిన్న ఈ రోజు పడతా ఉన్నాయి. మరి అదే విధంగా మరి రేపు ఈ నెల లాస్ట్ వరకు ఇంకొక యాభై వేలు, ఆగస్టు పదిహేను వరకు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని మరి మాటిచ్చి మరి మనకి చేస్తున్నందుకు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా మనందరి అభిమాని రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మరి ఈ సభాముఖంగా మనందరి తరపున హృదయపూర్వకంగా మరి వారికి శుభాకాంక్షలు, వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి లక్ష్యంగా ముందుకు పోతా ఉన్నారు. మరి అభివృద్ధిని చూసి ఇప్పటికే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పది మంది కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మరి గతంలో మరి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు లక్ష రూపాయలు ఒకే తపలో మాఫీ చేస్తే మరి ఆ రోజు రైతుల కళ్ళలో ఆనందం ఉంది. అదేవిధంగా బ్యాంకులు బాగుపడ్డాయి, బ్యాంకులు లాభాలు వస్తే, ఉదాహరణకు మన సెంట్రల్ బ్యాంకు చూసుకుంటే బ్యాంకులు లాభాలు వస్తే వచ్చిన లాభాలని మరి కష్టపడ్డటువంటి అధికారులతో పాటు రైతులకు పంచినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి పది సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం మరి మొదట రుణమాఫీ చేయకోకుండా రైతు బంధువులు పెట్టి గుట్టలకి, బోళ్ళకి, అడవుల అడవులకి, కాలేజీలో ఉన్నటువంటి స్థలాలకి మరి వాళ్ళకి రైతు బంధు ఇచ్చి రైతు మరి వాళ్ళ వాళ్ళకి తప్ప అసలు రైతు అనే వారికి న్యాయం జరగలేదు. అసలు రైతులు ఎవరు? మరి ఈ రోజు రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళు అసలు రైతులు, పేదవాళ్ళు అసలు రైతులు, సన్న చిన్నకారు రైతులు అసలు రైతులు. మరి ఇవాళ అసలు రైతులను గుర్తించి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు.